ఆరు ఆరు అరకలు గట్టే పెద్ద రైతులు కూడా అమ్మి అరువుకిచ్చిరి పొలము పేడ ఎరువు లేక భూమి సారం పోయి సూడసక్కని నేల మూడు వారిపై తేమ వండు దగ్గినా సీమకంపలు మెరుగరా వయ్యారి బామొచ్చి వరి మల్లె మొలిసింది లొట్ట పీసు చెట్లు గెట్టున పెరిగినవి తరి పొలము దగ్గింది పెరికలము మిగిలింది సెలకంత మురమయ్యి గొలుకు గొలుకయింది కలమంద జురా తెలంగాణ కరువుకు గుర్తాయరా గు చ్చి గుక్కిచ్చి బోరు దుంకుతుంటే ఒక్కటన్నా మడి సిక్కగా దుం వంకాయ తోటేసి నొట్టి ఓయిందిరా మిరప నాటు నాదిరా నాసుపచ్చని బావులా తెలంగాణ నాపరాళ్ళురా కంటే కాలుపు బొంద కొరకు వలస భోజన జనము వచ్చిపోతుంటారు సాగు పుట్టుకల మధ్య తప్పని పెళ్లికి ఇండ్ల సున్నాలేసి లేసి ఎగురంగ చేసేరు పెళ్లి వెళ్ళిన నెలకు రా ఇండ్లన్నీ పెంట కుప్పాలైతవి దగ్గు టీ బి కక్కడా బేదులతో ముప్పై ఏండ్లక ఈడ ముస్తాది నెలకు మూడుగు పైగా పీనుగలు లేవంగా పల్లె సుట్టూ పాడే కట్టెలు బుడిదాయి ఇల్లుల్లు శోకాలతో తెలంగాణ తెల్లారిపోతుందిరా